Mega power star Ram Charan కొత్త సినిమా ఉప్పెన ఫేమ్ బుచ్చిబాబు సానా దర్శకత్వంలో తెరకెక్కుతున్న సంగతి అందరికీ తెలిసిందే. rc sixteen అనే వర్కింగ్ టైటిల్తో ఈ సినిమా రూపొందుతోంది. ఈ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ సమర్పణలో వెంకట సతీష్ కిలారు, వృద్ధి సినిమా, సుకుమార్ రైటింగ్స్ బ్యానర్లపై అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఈ చిత్రంలో రామ్ చరణ్ సరసన బాలీవుడ్ భామ జాన్వీ కపూర్ హీరోయిన్గా నటిస్తోంది. ఇప్పటికే ఈ సినిమా షూటింగ్ ప్రారంభమై శరవేగంగా సాగుతోంది. ఈ నేపథ్యంలో తాజాగా ఈ చిత్రానికి సంబంధించిన ఓ కీలక అప్డేట్ బయటకు వచ్చింది. మార్చి ఇరవై ఏడున రామ్ చరణ్ పుట్టినరోజు కానుకగా ఈ సినిమా గ్లిమ్స్ను విడుదల చేసి లుక్ రివీల్ చేయనున్నట మేకర్స్. ఈ గ్లిమ్స్ మామూలుగా లేదని చరణ్ ఫ్యాన్స్ చొక్కాలు చెప్పుకోవడం ఖాయమని ఇప్పటికే ఎడిట్ వర్షన్ చూసిన కొందరు చెప్పుకుంటూ ఉన్నారు. ఈ వీడియో నెక్స్ట్ లెవెల్ అంటే అనేలా ఉండనున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమాలో కన్నడ స్టార్ హీరో శివరాజ్ కుమార్ నటిస్తూ ఉన్నారు. ఈ మూవీ రామ్ చరణ్ కెరీర్లో ప్రత్యేకమైన చిత్రంగా నిలిచేలా ప్లాన్ చేస్తున్నారట దర్శక నిర్మాతలు. రీసెంట్గా జాన్వీ కపూర్ పుట్టినరోజు సందర్భంగా ఆమె ఫస్ట్ లుక్ రిలీజ్ చేసి సినిమాపై అందరూ దృష్టి పడేలా చేశారు మేకర్స్. వరుస పెట్టి వదులుతున్న సినిమా అప్డేట్స్ ఎప్పటికప్పుడు హైప్ పెంచేస్తూ ఉన్నాయి. ఈ సినిమాకు ఆస్కార్ విన్నర్ ఏఆర్ రెహమాన్ సంగీతం అందిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు రామ్ చరణ్తో చివరగా వచ్చిన గేమ్ చేంజర్ సినిమా ఆశించిన స్థాయిలో విజయం సాధించలేకపోయింది. టాప్ దర్శకుడు శంకర్ దర్శకత్వంలో ఈ సినిమా పాన్ ఇండియా వైడ్గా రిలీజ్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే.